అందరికీ నమస్తే. జార్ఖండ్లో భారతదేశం వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. జార్ఖండ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. మొత్తం ఇక్కడ జార్ఖండ్ స్టేట్లో ఎనభై ఒక్క ఎమ్మెల్యే సీట్లుంటే మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉందో నలభై ఒక్క శాతం వచ్చిన ఎమ్మెల్యేలు, నలభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. ఇక్కడ పోలింగ్ శాతం నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు శాతం పోలింగ్ పర్సంటేజ్ పోలైంది వందకి. ఇక్కడ ఫస్ట్ ఫేజ్ నవంబర్ పదమూడున నలభై మూడు మంది ఎమ్మెల్యేలకు ఎన్నికలు జరిగితే, సెకండ్ ఫేజ్ నవంబర్ ఇరవై ఒకటిన ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎన్నికలు జరిగినాయి. ఇందులో అనేక రకాల ఎన్నికలు జరిగిన తర్వాత ఎగ్జిట్ పోల్ సర్వేలు వచ్చినాయి. ఇందులో కొన్ని సంస్థలకు సంబంధించినటువంటి రిపోర్టు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. యాక్సిస్ ఏదైతే ఉందో యాక్సిస్ my India, ఇది ఎన్డీఏ, ఇక్కడ ప్రధానంగా ఎన్డీఏ, ఇండియా కూటమి, అదేవిధంగా ఇతర ఆర్గనైజేషన్స్ ఇక్కడ ఇతరులు కలిపి ఉన్నది. వాటికి సంబంధించిన వివరాలు చెప్తాను. మొదటిది యాక్సిస్ my India, ఇది ఎన్డీఏ కూటమికి పదిహేడు నుంచి ఇరవై ఏడు వస్తాయంటే జార్ఖండ్లో, ఇండియా కూటమికి నలభై తొమ్మిది నుంచి యాభై తొమ్మిది వస్తాయని, ఇతరులకి ఒకటి నుంచి ఆరు ఎమ్మెల్యే సీట్లు వచ్చే పరిస్థితి కనపడుతుందని చెప్తుంది. ఇంకా చాణక్య స్ట్రాటజీస్కి సంబంధించిన వాళ్ళు రెండో సర్వే సంస్థ వాళ్ళు ఎన్డీఏ కూటమికి యాభై ఐదు నుంచి యాభై ఆరు సీట్లు వచ్చే పరిస్థితి కనపడుతున్నట్టుగా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇండియా కూటమి వాళ్ళు ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వస్తాయని, ఇతరులకి మూడు నుంచి ఐదు వస్తాయని వీళ్ళు చెప్తా ఉన్నారు. దాని తర్వాత దైనిక్ భాస్కర్ సంస్థ వాళ్ళు, సర్వే సంస్థ వాళ్ళు ఎన్డీఏ కూటమి ముప్పై ఏడు నుంచి నలభై వస్తాయని, ఇండియా కూటమి ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వస్తాయని, ఇతరులకి రెండు సున్నా నుంచి రెండు వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇక ఇంకో సర్వే సంస్థ ఎలక్ట్రోల్ ఎడ్జ్, ఎలక్ట్రోల్ ఎడ్జ్కి సంబంధించినటువంటి సంస్థ ఇండియా కూటమికి ఎన్డీఏ కూటమికి నూట ముప్పై రెండు, ఎన్డీఏ కూటమికి ఎన్డీఏ కూటమికి మొత్తం ఉన్నది ఎనభై ఒకటి, ఎన్డీఏ కూటమికి ముప్పై రెండు, ఇండియా కూటమికి నలభై రెండు, ఇతరులకు ఏడు వస్తాయని చెప్పేసి ఎలక్ట్రోల్ ఎడ్జ్ వాళ్ళు చెప్తున్నారు. మ్యాట్రిస్ సర్వే సంస్థ వాళ్ళు ఎన్డీఏ కూటమికి నలభై రెండు నుంచి నలభై ఏడు వస్తాయని, అదేవిధంగా ఇండియా కూటమికి ఇరవై ఐదు నుంచి ముప్పై వస్తాయని, ఇతరులకి ఒకటి నుంచి నాలుగు వస్తాయని చెప్తా ఉన్నారు. ఇంకో సర్వే సంస్థ పీ మార్క్ వాళ్ళు ఎన్డీఏ కూటమికి ముప్పై ఒకటి నుంచి నలభై వస్తాయని, ఇండియా కూటమికి ముప్పై ఏడు నుంచి నలభై ఏడు వస్తాయని, ఇతరులకి ఒకటి నుంచి ఆరు వస్తాయని చెప్తా ఉన్నారు. అదేవిధంగా పీ పీపుల్స్ పల్స్ వాళ్ళు ఎన్డీఏ కూటమికి నలభై నాలుగు నుంచి యాభై మూడు వస్తాయని, అదేవిధంగా ఇండియా కూటమికి ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు వస్తాయని, ఇతరులకి ఐదు నుంచి ఏడు ఎమ్మెల్యే సీట్లు వస్తాయని చెప్తున్నారు. ఇక టైమ్స్ now JVC సంస్థ వాళ్ళు ఎన్డీఏ కూటమికి నలభై నుంచి నలభై నాలుగు సీట్లు ఎమ్మెల్యే సీట్లు వస్తాయని, ఇండియా కూటమికి ముప్పై నుంచి నలభై సీట్లు వస్తాయని, ఇతరులకి ఒకటి నుంచి ఒకటి ఛాన్స్ ఉన్నదని చెప్తా ఉన్నారు. ఇక పోల్ పల్స్ వాళ్ళు, పోల్ ఆఫ్ పల్స్ వాళ్ళు, ఈ సర్వే సంస్థ వాళ్ళు ఎన్డీఏ కూటమికి జార్ఖండ్లో ముప్పై తొమ్మిది సీట్లు వస్తాయని, ఇండియా కూటమికి ముప్పై ఎనిమిది సీట్లు వస్తాయని, ఇతరులకి నాలుగు సీట్లు వస్తాయని ఈ సర్వే సంస్థ చెప్తున్నారు. సో జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే వస్తుందనేది భావిద్దాం. సో ఇది ఎగ్జిట్ పోల్ సర్వే అని తెలియజేసుకుంటా ఉన్నాను. సో నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.